Hello my beautiful people, welcome to my channel. Already మీరు thumbnail చూసే ఉంటారు కదా, మేమైతే picnic వెళ్తున్నాము. అస్సలు అనుకోలేదన్నమాట వెళ్తామని, జస్ట్ అప్పుడే ఫిక్స్ అయ్యాము వెళ్దామని చెప్పి. ఇంట్లో ఉండి మస్తు బోర్ కొడుతుంది అనమాట. ఇంకా మా తమ్ముడిని అడిగాను బయటికి వెళ్దామారా అని చెప్తే, సరే అక్క వెళ్దాం పదా అని చెప్పేసి మా పక్కనే తోట ఉంటుంది అనమాట, మా ఊరు పక్కనే. ఇంకా అక్కడికైతే వచ్చేసాము. అసలు అయితే కంబాలపల్లి చెరువు దగ్గరికి వెళ్దాం అనుకున్నాం, కానీ అప్పటికే లేట్ అయిపోయింది, 11 అవుతుంది. ఇంకా ఈ టైంలో అక్కడికి వెళ్తే ఎట్లా అని చెప్పేసి వెళ్ళినా కూడా కోతులు బాగుంటాయి అనమాట, అందుకోసమే ఇక్కడికి వచ్చాము. ఇక వచ్చి రాగానే మా పనుల్లో మేము బిజీ అయిపోయాము. మా తమ్ముడు వాళ్ళు అందరేమో కళ్ళు తాగుతున్నారు, మేమేమో థమ్స్అప్ తెచ్చుకున్నాం అనమాట.
నో.
ఇంకా అలాగే జొన్న రొట్టె కూడా తెచ్చారనమాట. ఇంకా అది చూపిస్తున్నాను, నేను తినను కాకపోతే చూపిస్తున్నాను పల్చగా ఉన్నాయని చెప్పేసి.
అఖిల్ దూసాం కట్టి పెట్టాను, తీసుకోమంటే తీసుకోపోను.
ఏం కాదు, నువ్వు ఎటు తీసుకోపోతాను అని నీ ముఖం
భీముని పాలెం పోదామన్నా. వీడియోలో పెట్టానంటే భీముని పాలెం తీసుకోవద్దా?
అవసరం లేదు, నువ్వు ఎట్లా తీసుకోవు నాకు తెలియదా ఆ విషయం?
వద్దా?
మనం ఇట్లా బయటికి వచ్చినప్పుడు బగారన్నము చికెన్ కర్రీ చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది కదా, నాకైతే చాలా ఇష్టము. మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. అండ్ మా పెద్దమ్మ అయితే గిన్నెలు తెచ్చింది కానీ దాని మీదకి మూత తెలియదు అనమాట. మళ్ళీ ఇంటికి వెళ్ళి మూత పట్టుకొని వచ్చినామన్నమాట. అట్లుంటుంది మా పెద్దమ్మతోటి. ఇక ఇక్కడైతే ఇక నేను చెట్టు ఎక్కుతున్నా. నాకు తెలిసి ఇదే ఫస్ట్ టైం అనుకుంటా నేను చెట్టు ఎక్కడం. అసలు ఇంతవరకు ఎప్పుడు కూడా చెట్టు ఎక్కలేదు నేను, అట్లాంటిది ఇప్పుడు ఎక్కాను. ఎందుకంటే అది కొంచెం కిందికి ఉంది కాబట్టి ఎక్కినాను, లేకపోతే అస్సలు ఎక్కకపోయేదాన్ని. మేము ఇట్లా బయటకు వచ్చి ఆల్మోస్ట్ 2 ఇయర్స్ అవుతుందన్నమాట. ఇంట్లో ఉండి మస్తు బోర్ వచ్చేసింది, ఇంకా అందుకోసమే వచ్చాము. ఇక మేము చికెన్ కర్రీ చేసుకుందామని మా పెద్దమ్మ అయితే ఆల్రెడీ స్టార్ట్ చేసింది.
వీడియోలో మంచిగా వస్తారు ఇంకా పని చేసి.
బంగి తిరుగుతుందిరా.
నేను అనుకోలే.
బ్లాక్ వస్తుంది. Extra activities. ఏ వీళ్ళు వస్తాలా?
వాళ్ళని జూమ్ ఇన్ చేయి.
ఏ నాకు కనబడతలేరు కాదురా.
ఇక మొత్తానికైతే బగారన్నం అయింది, అట్లాగే చికెన్ కర్రీ కూడా అయింది. మా పెద్దమ్మ ఏం చేసిందంటే 2 మోదుగాకులు తెచ్చింది, అందులో కొంచెం బగారన్నం కొంచెం చికెన్ కర్రీ వేసింది. ఎందుకు అని అంటే చెప్తాను. మనం ఇట్లా అడవికి వచ్చి వంట చేసుకున్నప్పుడు అక్కడ గాలి ధూళి అనేది ఉంటుందంట, అది అనేది ఆశిస్తుందంట, దానికోసమే మొక్కుతున్నారనమాట. ఫస్ట్ ఏమో వంట చేసి పొయ్యి కాడ మొక్కుతారనమాట. ఇంకొకటేమో అక్కడే ఒక చిన్న దేవుడిలాగా ఉంటుంది అనమాట, ఆ చెట్టు దగ్గరే. అక్కడికి వెళ్ళి ఇంకా మా పెద్దమ్మ అయితే కొబ్బరికాయ కొడదామని చెప్పేసి చేస్తుంది. చెట్టు మొదట్లో ఉన్న దేవుణ్ణి కడిగి పసుపు కుంకుమ పెట్టి కొబ్బరికాయ అయితే కొడుతుంది.
ఈ గాలి ధూళి అనేది ఉన్నదా లేదా అనేది మీరే కామెంట్ చేయాలి. నాకైతే అంత ఐడియా లేదు, మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఇక మేమైతే అన్నం తిందామనేసి కూర్చున్నామన్నమాట. అసలు ఏంది అని అంటే మా తమ్ముడు వాళ్ళు ఇంట్లోనే ఉండరు, అట్లాంటిది ఈరోజు మేము వచ్చినామని చెప్పేసి మా కోసం ఎటు కదలకుండా అక్కడే మాతో పాటే ఉన్నారు.
అడుగుతా.
రివ్యూ ఇస్తాను.
చాలే.
బాబా బాబా సూపర్ సూపర్ నోట్లయితే కడిగిపోదు.
బాగుంది. కొంచెం సాల్ట్ తగ్గింది నాకు.
నీ నాలుక బయటకు వచ్చింది, ఖచ్చితంగా పెట్టమెత్త. మాతే नहीं आते.
ఓకే, డన్. సరే అక్క. చాలు ఇంకా సాల్ట్. మంచిగా.
ఏంటి మీరు ఇక్కడికి కూడా మొక్కజొన్నలు తెచ్చుకుంటారా అని అంటారేమో. ఏం లేదండి, తోట పక్కనే మొక్కజొన్న తోట ఉందన్నమాట. అక్కడ నుంచి ఇవి తస్కరించినవి అనమాట. టేస్ట్ అయితే అసలు మామూలుగా లేదు, చాలా బాగున్నాయి. అయినా ఇప్పుడు ఎందుకు తింటున్నారా అంటారేమో. అక్కడే పొయ్యిలో నిప్పులు ఉన్నాయి కదా అని చెప్పేసి ఇంకా మా పెద్దమ్మ అయితే కాల్చిందనమాట. నిజంగా టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. అండ్ ఇక్కడ ఈ తోటలోనే చాలా పెద్ద బావి ఉంది. ఈ తోటకి చాలాసార్లు వచ్చాను కానీ ఈ బావినైతే ఎప్పుడు చూడలేదు నేను. అందుకే చూద్దామని చెప్పేసి వెళ్తున్నాను. అక్కడే మేడిపండ ఏదో చెట్టు ఉంది. ఆ చెట్టు పేరు నాకు అంత ఐడియా లేదు కానీ చూపిస్తున్నాను చూడండి. చెట్టు నిండా కాయలే ఉన్నాయి. ఆ చెట్టు కిందనే బావి ఉందన్నమాట. బావిలో ఆకులు కాయలు మొత్తం పడిపోయి మొత్తం కుళ్ళిపోయిన వాసన వస్తుంది అనమాట. అట్లనే ఈ బావిలో పాములు కూడా ఉంటాయంట, అంటే చూద్దామని వచ్చాను. కాకపోతే ఏం కనపడలేదు, మొత్తం మురిగిపోయిన వాసన తప్ప. ఇదిగో ఆ కాయ ఇదే, దీన్ని ఏమంటారో తెలిస్తే కామెంట్ చేయండి. పలగొడదామని చూసినా కానీ అసలు పగలలేదు. బండకేసి కొట్టినా అయినా పగలలేదు, ఎగిరిపోయి ఎక్కడో పడింది ఆ కాయ. ఈ తోట చాలా పెద్దది, మొత్తం చూపిద్దాం అనుకున్నాను కానీ అక్కడ కాపలు కాసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళేమో ఏమన్నా అంటారేమో అని చెప్పేసి నేను ఎక్కడికి వెళ్ళలేదన్నమాట. ఎందుకంటే చెట్టు నిండా కాయలు ఉన్నాయి, మళ్ళీ ఇంకా వాళ్ళు ఏమైనా అంటారు కదా అని చెప్పేసి ఎటు పోలేదన్నమాట. చాలామంది ఉన్నప్పుడు వెళ్తే ఏం కాదు, కానీ ఇలా మనం ఒక్కరమే ఉన్నాం కదా, సో వెళ్ళలేము. ఇక్కడ మా తమ్ముడు చూడండి ఏం చేస్తున్నాడో, తస్కరిస్తున్నాడు మామిడికాయ. ఎంత సైలెంట్గా అంటే నేను ఏం చేస్తాడా అని నేను అనుకున్నాను. పైన మామిడికాయ ఉందన్నమాట, దాన్ని ఎలాగైనా తెంపాలని ఫిక్స్ అయ్యాడనమాట. ఇక్కడికి వచ్చి ఒక్క మామిడి పండు కూడా తినకపోతే ఎలా అని చెప్పేసి వాడు తెంపుతున్నాడు. మేమేమో వద్దంటున్నాము. వాడిని చూడండి ఎంత స్మూత్గా తస్కరిస్తున్నాడో, మీరు అబ్జర్వ్ చేయండి ఒకసారి. అయ్యో ఎన్ని కాయలు తెంపాడు అని అనుకోకండి, రెండే తెంపాడు. ఇక మేమైతే మొత్తం అయిపోయిందనమాట, ఇంకా వెళ్దామని రెడీ అయినాము. అప్పటికే ఫుల్ ఎండ కొడుతుంది, ఉడకపోస్తుంది, అసలు గాలి వస్తలేదు. ఇంకా ప్యాక్ చేసాము అన్నీ కూడా వెళ్దామని చెప్పి. మేము మళ్ళీ నెక్స్ట్ మంత్ ఏప్రిల్లో వస్తామన్నమాట. అప్పుడేమో దేవుడి కోసం వస్తాము. అప్పుడైతే చాలామంది ఉంటారు. అప్పుడైతే ఒక వ్లాగ్ తీస్తాను, అప్పుడు చూపిస్తాను ఈ తోట అయితే. ఇక మేమైతే ఇంటికి వెళ్తున్నాం అన్నమాట.
టైం అప్పటికే 5 అవుతుంది, అయినా కూడా ఫుల్ ఎండ కొడుతుంది చూడండి. అసలు మామూలుగా కొట్టట్లేదు ఎండ మాత్రము. ఇదిగో ఇక్కడ కనిపిస్తుంది, ఇదే మా స్కూలు. ఇదేమో తెలుగు మీడియము, ఇదేమో ఇంగ్లీష్ మీడియం అన్నమాట. చాలా ఇయర్స్ తర్వాత వచ్చాను ఇటైతే. అండ్ నా వ్లాగ్ ఎట్లా ఉందో కామెంట్ చేయండి. అండ్ నా వ్లాగ్స్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.